జుట్టు చూపి ఇద్దరుగా.
హలో అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే మేము మాలకొండకి వెళ్తున్నాము. అమ్మమ్మకి గుండు. ఇవన్నీ మా బావ మాలకొండ స్వామి కోసము హుండీలో 1 ఇయర్ డబ్బులు సేవ్ చేసి పెట్టాడనమాట. అవి ఎన్ని ఉన్నాయి అని చెప్పి కౌంట్ చేస్తూ ఉన్నారు.
చూడు అట్టున్నాను.
అందరం లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని కూర్చో ఉన్నాము, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము.
కప్పలదరువులో కళ్యాణ వెంకటేశ్వర స్వామికి 5,000 రూపాయలు ఇవ్వాలి. ప్రతిష్టకి ఇస్తానని చెప్పి వాళ్ళు ప్రతిష్ట చేసేసారు. తెలియలే, అయిపోయిన తర్వాత తెలిసింది ప్రతిష్ట. అది తర్వాత ఇస్తా.
58.
58.
58 అంటే
25, 27,
29,000.
29,000.
మళ్ళీ ఇవ్వాలా? ఆల్రెడీ ఉంచున్నాం కాగితాలు. 29,000, 29 చాలే కానీ బాగుంటుంది మా నాన్నకి. 9 వేసేయండి, దాంట్లో వేసేయండి. అమ్మాయి
ఇవి కొండకొస్తానని చెప్పి మొక్కున్న డబ్బులు కదా, ఇవి ఖర్చు పెట్టుకుంటూ కూడా వెళ్ళొచ్చు. అందుకని నాకు, అమ్మకి, అక్కకి అందరికీ ఇస్తాడనమాట మామయ్య.
ఇప్పుడే
ఇది అక్కకే,
పెదమ్మకి,
ఇది మయూరమ్మకే, ఇది శరణ్యకే, ఇది బోడికి
లక్షిత్.
ఏడదాకా ఏం చేస్తున్నాను రేపు?
మా మావయ్య
రేపు గుండు కొట్టుకొని ఉంటాడు మీ మావయ్య.
అమ్మమ్మ కూడా, అమ్మమ్మ కూడా గుండె, అత్త కూడా గుండె.
ఇంకొక విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం మామయ్య వాళ్ళు మాలకొండకి ఎప్పుడు వెళ్తారంటే పొలం ఉంటుంది కదా, దాంట్లో బియ్యం వడ్లు అన్నీ మనీ వస్తాయి కదా వాటివి, అవి వచ్చిన తర్వాత 2 బస్తాలు తీసుకెళ్ళి దేవుడికి ఇస్తారనమాట అక్కడ అన్నదానం చేయడానికి. ఇదే మామయ్య వాళ్ళ ఇల్లు.
నేను వచ్చిన ఫోన్ చేద్దాం లోపల వచ్చేస్తున్నారు.
వెళ్ళే దారిలో బోరు కొట్టకుండా స్నాక్స్ అన్నీ, కూల్ డ్రింక్స్ తీసుకొని వెళ్తున్నాము. ఇది వచ్చి పెదమ్మోళ్ళ ఊరు బుచ్చి, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. పెదమ్మ వచ్చి ఇంటికి రాకుండా, ఎల్లేపాలెం రాకుండా ఇక్కడ నుంచి ఎక్కేసింది అనమాట. ఇంకా బుచ్చిలో ఆటో స్టార్ట్ అయిన అరగంటకే స్నాక్స్ అన్నీ తినడం స్టార్ట్ చేసాము. పకోడా, మురుకులు, ఉప్పు చెక్కలు చాలా.
వెళ్ళే దారిలో చెకింగ్స్ జరుగుతున్నాయి. మా వ్యాన్ కూడా ఆపి చెక్ చేశారంటే, ఎందుకు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, దానికోసం ఏమైనా మనీ, మందు బాటిల్స్ ఇలా ఎక్కువ ఎక్కువ బల్క్లో ఉన్నాయా లేదా అని చెక్ చేస్తున్నారంట.
అన్నీ మా పెదమ్మే తినేస్తుంది.
అటు ఇటు పోస్తే
ఓకే చూడు, నువ్వు తాగు.
మొత్తం పూసేస్తుంది చూడు కవర్కి. చూడు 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 చూడు. అమ్మమ్మ జుట్టు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు గుండు జేజీకి ఇచ్చేస్తుంది.
ఇంటికి చేస్తున్నావు నువ్వు?
మిషన్ వాడు కూడా ఇదో మిషన్ కొండ కూడా చెప్పినాడు. ఆ పేదమ్మ కూడా చెప్తారా?
ఇద్దరు చిన్న
వాడు ఏదో అన్నట్టున్నాడు బాగా.
తీసేస్తా ఉండి సార్ డాన్స్ చేసినప్పుడు. అమ్మమ్మ పెట్టేమమ్మా.
మామయ్య బాగుంటాయమే కావచ్చమ్మా, బాగుంటాయా?
బాగున్నాయి.
ఇంత మెత్త మా కోసం పుచ్చకాయ
వెనక డోర్లో పెట్టాల్సిందే.
మనం కూర తెచ్చుకోవడమా?
ఏడ ఏడ పెడతాను? వెనక పెట్టాల్సిందే, వెనక పెట్టాల్సిందే.
ఎడ లేకుండా పడమని తినండి, నాకెందుకు
ఇవి ఏడ పెట్టుకున్నా
పడమని తినండి.
నీళ్ళ చేస్తా తీసుకోమ్మా, నువ్వా
తని అంటే ఎంతసేపు ఆయన పట్టుకోను.
నీళ్ళ చేస్తా తీసుకో. అగో
కత్తి పగలు కొట్టుకుని కోతుల్లా తినాలేమో.
కోతికిస్తే పగల కొట్టిదా, కోతికిస్తే పగల కొట్టిదా నీకు మన
అన్ని కొండల మీద కంటే మాలకొండలో చాలా కోతులు ఎక్కువ. అక్కడ అసలు లడ్డు కూడా కొన్నిసార్లు ఇంటికి తీసుకోవడం రావడం అవ్వదు, పీకేసుకుంటుంది. సో వాటి కోసము వెళ్ళేటప్పుడు ఈ దారిలో అరటికాయలు అమ్ముతారనమాట. అంటే 200కి 500కి అలాగ బుట్ట బుట్ట ఇచ్చేస్తారు. కొన్ని మంచి అయితే 500, కొంచెం నలిగిపోయినవి అయితే 200 బుట్ట అలా అమ్ముతారు. ఇవి తీసుకెళ్ళి ట్రక్ పైన అలా పెట్టేస్తే అవి వచ్చి తీసుకొని తినేస్తాయి. చేతికి ఏమి ఇవ్వలే, మన చేతిని కూడా పెరుక్కొని వెళ్ళిపోతాయి. అక్కడ పెడితే అవే తీసుకెళ్ళిపోతాయి. సో వాటి కోసం అరటి పళ్ళు తీసుకొని వెళ్తున్నాము. ఇవి వచ్చి ఆటో పైన పెట్టుకొని ఇంకా అలాగే వెళ్ళిపోతాము. అవి ఎప్పుడు కనిపిస్తే అప్పుడు తినేస్తాయి. కానీ తినేటప్పుడు మాత్రం ఆటో నుంచి బయటికి రాకూడదు, పీకేస్తాయి, చంప పగలగొట్టేస్తాయి. అంటే ఈ జర్నీ నాకైతే చాలా నచ్చింది. ఎందుకంటే మా మావయ్య, మా పెద్దమ్మ, మా అమ్మ, మా అమ్మమ్మ అందరూ ఉన్నారు కాబట్టి చాలా నచ్చింది నాకైతే. నేను పుట్టినప్పటి నుంచి మా అమ్మమ్మని ఎప్పుడు గుండుతో చూడనే లేదు. ఫస్ట్ టైం గుండుతో చూడబోతున్నాను. అందుకే అంటే నేను రావడం కుదరలేదు మాలకొండకి ఈ జర్నీలో, కానీ అమ్మమ్మ కోసమే వస్తున్నాను. నాకు యాక్చువల్గా చాలా పని ఉంది ఇవాళ, కానీ వచ్చాను అమ్మమ్మ కోసము.
పడతలే.
ఇదే రాళ్ళపాడు ప్రాజెక్ట్ నెక్స్ట్ వచ్చేదే.
మన పెన్న కంటే పెద్దది కదా.
మేము ఇంట్లో 3 గంటలకు బయలుదేరితే మాలకొండ వచ్చేటప్పటికి 8 అయిపోయింది. అంటే మధ్యలో ఆగుతూ ఆగుతూ వచ్చాము. చాలా చాలా ఎంజాయ్ చేసాంలేండి. ఎందుకు ఇంకా వచ్చేసాము ఈ టైంకి, 8 అయిపోయింది. ఇంక ఇది ఎంట్రన్స్. ఇక్కడ లోపలికి వెళ్ళే ముందు టెంకాయ కొట్టి దండం పెట్టుకొని అప్పుడు వెళ్తారనమాట. ఇప్పుడు మా అమ్మమ్మ పూర్వకాలంలో అంటే ఒక 50 years 20 years back ఎలా ఉండేది మాలకొండలో రూమ్స్ సిస్టమ్ అని చెప్తుంది, వినండి.
మంచి పోతున్నా.
ఏతాకలు చేపలు ఇచ్చి ఇళ్ళకి ముగ్గులేసి పెడతారు కడతా బాడికి. అప్పట్లో ఏతాకలు చేపలు ఇచ్చి బాడికి ఇచ్చేది.
ఇల్లులు ఇచ్చేవాళ్ళ? ఎంత పెద్ద ఇల్లులా?
చిన్న చిన్న ఇల్లులే, పెద్ద పెద్ద
కింద పనుకునేది, మంచాలు గించాలు ఏం లే.
అన్ని ఏతాకలు చేపలే. అప్పుడు తప్పిట్లు వాళ్ళతోటి పోయేది మేము, మా ఆయన నేను భుజాన్ని ఎక్కించుకొని పిల్లకాయలని ఆమెను పోయి
ఆ. <laughs> చెప్పు చెప్పు.
అదే అప్పుడు ఆ పనే చేసేది. ఆ బ్రాహ్మణ ఆయన ఏమంటే ఒక ఇది పెట్టి ఏంది మర్చము మర్చము పెట్టుకొని బ్రాహ్మణ ఆయన వెనక తప్పిట్లు ముందు ఇంకా పని బాటలు చిమ్మేవాళ్ళు పోయేది.
ఆ. ఆ! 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 ఆ!
అలా చీపర గట్లు ఉంటుందా
ఆ!
ఎక్కడికి పోయేది మా?
స్వామి కొండ మీదకి లేకపోతే అవును.
ఆ!
మళ్ళీ ఇటు అవతల పైకే నడిచిపోయేవాళ్ళం.
హ్మ్.
పైకే పోయి ఆడే పండుకునేవాళ్ళం. ఒక హాల్ ఉంది పెద్దది, ఆడ పండుకునేవాళ్ళం.
హ్మ్.
ఇంతకు ముందు ఎన్ని సంవత్సరాల ముందా?
ఓ అమ్మ మాంకి ఎన్నేళ్ళ మీ నారాయణ మాంకి ఎంటికలు తీసినప్పుడు
ఎవరికే? 50.
అప్పుడు.
ఇదా ఈ పాట ఇక్కడదే, ఎక్కడ చూసినా నీవే నరసింహ అనే పాట.
అమ్మమ్మ రాదా? చేస్తాను మళ్ళీ.
ఇప్పుడు టైం 10 అయిపోయింది. రూమ్ ఇక్కడ తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఒక గుడికి వెళ్తున్నాము. అక్కడ భజన చేస్తారంట. అక్కడ విశేషం ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే చేస్తారు. ఎవ్రీ ఫ్రైడే మాత్రమే చేస్తారు. అక్కడికి అంటే మానసికంగా కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు వాళ్ళందరూ వస్తారు. లేసి జుట్లంతా విరబోసుకొని డ్యాన్స్లు వేసి అలా చేస్తారు. వీడియో తీసేదానికి అలౌ లేదు. ఇదేంటంటే మెట్ల మార్గము పక్కన కడుతున్నారు. అది కట్టకముందు దీంట్లో వెళ్ళేవాళ్ళు. వెళ్ళే దారిలోనే ఈ గుడి ఉంది. ఈ గుడిలో ఎవ్రీ ఫ్రైడే ఇలా చేస్తారు. భజన చేస్తున్నారు చూసారు. అందరూ నార్మల్గానే కనిపిస్తున్నారు కదా, కానీ వీళ్ళల్లోనే జుట్లు పోసుకొని కొంతమంది కూర్చో ఉన్నారు అక్కడ. వాళ్ళే భజన చేసేటప్పుడు మధ్య మధ్యలో లేసి పెద్ద పెద్దగా అరిచి పాట పాడి డ్యాన్స్ వేసి ఊగిపోతూ ఉంటారు. నరసింహస్వామి ఒంట్లోకి వస్తుంది అంటారు. ఇంకా కాసేపు ఒక గంట కూర్చొని ఇంకెళ్ళిపోయాము. మాకు కనకాంబరాలు కట్టమని ఇచ్చారు, మాకు వచ్చు కాబట్టి మేము కట్టి ఇచ్చాము. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి ఇంటి నుంచే ఫుడ్ తెచ్చుకున్నాము. ఏంటంటే పచ్చడి, వంకాయ బజ్జీ, అక్కడ కొనుక్కున్న చిప్స్ అవి పెట్టుకొని తినేసి ఇంకా మిగిలింది ఏమైనా ఉంటే అక్కడ బయట ఎవరైనా ఉంటారు కదా ఫుడ్ తెచ్చుకోకుండా ఉన్న వాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి పెట్టి ఆవుకు పెట్టి ఇంకా ఇంటి నుంచి పూలు తెచ్చుకున్నాము. అవి కూడా కట్టుకుంటూ ఒక 12 వరకు బయటే కూర్చున్నాము. చూసారా ఎంతమంది వచ్చేసారో. ఇప్పుడు ఇంత తక్కువ మంది ఉన్నారు కదా, మార్నింగ్ అయ్యే అయ్యే కొంది ఇంకా ఫుల్ అయిపోయారు, ఇక్కడ చాలామంది వచ్చేసారు. ఇంకా వెళ్ళి పడుకొని మళ్ళీ 3:51 కల్లా లేచేసాము. అంటే మేము 8 మెంబర్స్ ఉన్నాం మొత్తము. అందరూ స్నానం చేసుకొని ఇక్కడ నుంచి రెడీ అయ్యి వెళ్ళే లోపల చాలా టైం పడుతుంది. 5:30 లోపలే క్యూ లైన్లోకి వెళ్తే త్వరగా దర్శనం అయిపోతుంది అని చెప్పి. కొండపైన చాలా బాగుంటుంది, అది నేను ఇంకొక వీడియో పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ వీడియో నచ్చితే. బాయ్.